అన్న విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ జనవరి 1వ తారీఖున ఉన్నటువంటి గ్రహస్థితి పరిశీలించినప్పుడు శని భగవానుడు ప్రారంభంలో ఉంటూ మార్చి 29 వరకు అనుకూలమైనటువంటి స్థితిలో ఉండడం జరుగుతుంది. రాహుగ్రహం మే 18 వరకు సప్తమ స్థానంలో ఉంటూ దాని తర్వాత 6వ స్థానం అయినటువంటి అనుకూల స్థానంలోకి రావడం జరిగింది. అలాగే 9వ స్థానంలో సంచరిస్తున్నటువంటి గురు భగవానుడు మే 15వ తారీఖున దశమంలోకి రావడం జరుగుతుంది. ఇది కొంతవరకు మిశ్రమ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక కేతువు గత 18 నెలలుగా రాశి అందే సంచరిస్తున్నటువంటి కేతువు మే 18వ తారీఖున వ్యయభావంలోకి మారడం జరిగింది. ఈ గ్రహస్థితి పరిశీలించినప్పుడు మరి కేవలం రాహుగ్రహం ఒక్కడే మీకు అనుకూలంగా ఉండడం జరుగుతుంది. మరి శని భగవానుడు ప్రస్తుతం 6వ స్థానంలో మార్చి 29 వరకు శని భగవానుడు మార్చి 29 వరకు ఈ కుంభరాశిలో 6వ స్థానంలో సంచరించడం అన్నది జాతకుడికి చాలా వరకు ఉద్యోగ అవకాశాలు, విజయ అవకాశాలు ఎక్కువగా రావడం జరుగుతుంది. సో ఏ విషయంలో అయినా క్రమశిక్షణతో నిజాయితీగా కష్టపడి పనిచేస్తున్న వారికి 6వ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు వృత్తిలో అభివృద్ధికరంగా ప్రయత్నం చేస్తే ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడూ 6వ స్థానంలో పాపగ్రహాలు ఉన్నప్పుడు జాతకుడు కష్టానికి తగిన ఫలితాన్ని పొందలేకపోతుంటాడు. అలాగే ఇతరుల కొరకు ఎక్కువగా కష్టపడటం జరుగుతూ ఉంటుంది. ఎంత సర్వీస్ చేసినా, ఎంత నమ్మినా చివరికి ఫలితం మాత్రం ఆశించిన విధంగా రావడం జరగదు. కానీ శని భగవానుడు 6వ స్థానంలో ఉన్నప్పుడు జాతకుడికి కష్టానికి తగిన ఫలితం ఇవ్వడం జరుగుతుంది. అతను ఎంత కష్టపడితే జీవితంలో అంత పైకి ఎదగడం జరుగుతూ ఉంటుంది. అటువంటి శని భగవానుడు మరి మార్చి 29వ తారీఖున సప్తమంలోకి మారడం జరుగుతుంది. ఇది చాలా వరకు జాతకుడికి మరి సప్తమ భావం అన్నది కేవలం వివాహానికి సంబంధించినది, అలాగే వ్యాపారానికి సంబంధించింది, వృత్తికి సంబంధించింది. ఈ మూడు ఇంపార్టెంట్గా సప్తమ భావం మీద ఉంటాయి. అంటే సప్తమం అన్నది భార్యాస్థానం లేదా భర్త స్థానం. అక్కడ శని భగవానుడు రావడం వల్ల జీవిత భాగస్వామికి వైవాహిక జీవితం మీద ఆసక్తి తగ్గుతూ ఉంటుందన్నమాట.
అది ఓల్డేజ్ వల్ల కావచ్చు, అనారోగ్యం వల్ల కావచ్చు, లేదంటే వృత్తిపరంగా బాగా బిజీగా ఉండడం వల్ల, వృత్తిరీత్యా వేరే ప్రాంతంలో పనిచేయవలసి రావడము, లేదంటే ఉదయం అంతా కష్టపడి రాత్రి పడుకోవడం వల్లనో వైవాహిక జీవితంలో సంపూర్ణమైనటువంటి ఆనందాన్ని జాతకుడు పొందలేకపోతుంటాడు. ఇది నెంబర్ 1గా జాతకుడికి ఎక్కువ ఇబ్బంది కలిగించేది ఒకటి. దాని తర్వాత వివాహ ప్రయత్నాలు చేస్తున్నప్పుడు మీ యొక్క అర్హతకు తగిన విధంగా వివాహ సంబంధాలు రావడం జరగదు. ఏదో వయసులో పెద్దవాళ్ళు, అనారోగ్య సమస్యలో బాధపడుతున్న వాళ్ళు, ఈ విధంగా కొద్దిగా స్థాయికి తగ్గట్టు వివాహ సంబంధాలు రావడం, ఆ వచ్చిన సంబంధం కూడా ఏదో విధంగా పోస్ట్ పోన్ అవ్వడం, ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు ఫలించవు, వాయిదా పడుతుంటాయి. భార్యాభర్తల మధ్య గ్యాప్ పెరుగుతూ ఉంటుంది. ఉద్యోగరీత్యా చెరో ప్రాంతంలో పనిచేయవలసి ఉంటుంది. ఈ విధంగా జాతకుడు సుఖాలు తక్కువ అవుతాయి అన్నమాట. అయితే వృత్తిపరంగా మాత్రం చాలా హార్డ్ వర్క్ చేస్తాడు. వృత్తిలో అదనపు పని గంటలు చేయవలసి ఉంటుంది. ఎంత కష్టపడినప్పుడు కూడా సరైనటువంటి అభివృద్ధి పొందలేకపోతూ ఉంటాడు. ఇది ఎక్కువగా శని భగవానుడు ఈ రాశి వారికి ఇచ్చే ఫలితాలు. అయితే ఏంటంటే ఎవరైతే బ్రహ్మచర్యం పాటిద్దాం అనుకుంటారో, ఎవరైతే సుఖాలకి దూరంగా ఉందాం అనుకుంటారో, ఎవరైతే కొద్దిగా ఉపవాసం ఉండి మరి బాగా మన యొక్క అలవాట్లు మార్చుకొని నిజాయితీగా ఉందాం అనుకున్నారో వాళ్ళకి మళ్ళీ బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉంటుంది అన్నమాట. శని భగవానుడు వాళ్ళని పూర్తిగా సహకరిస్తూ ఉంటాడు. అయితే సంసార సుఖం కోరుకునే వాళ్ళకి మాత్రం ఇబ్బంది పెడుతుంటాడు. సో ఏదైనా శని 6వ స్థానం నుంచి 7వ స్థానంలోకి మారడం కన్యా రాశిలో ఉన్న వాళ్ళకి చాలా వరకు బలహీనత, ఇబ్బంది, నష్టమే ఇస్తాడు. ఇక గురువు 9వ స్థానంలో ఉన్నటువంటి గురువు చాలా వరకు ఆధ్యాత్మిక చింతన, విదేశ ప్రయత్నాలు, దైవ కార్యక్రమాలను ఆసక్తి, ఉన్నత విద్యా అవకాశాలు, విదేశ ప్రయత్నాలు ఫలించే విధంగా గురువు మీకు 9వ స్థానంలో అదృష్టాన్ని కలగజేస్తాడు. అంటే మీరు ఎంత పుణ్యం చేస్తే, ఎంత భక్తి కార్యక్రమాల్లో పాల్గొంటే అంత ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుంది, మనకి ఫిబ్రవరి 4 దాకా వక్ర గమనంలో ఉంటాడు. ఈ వక్ర గమనంలో ఉండడం వలన ముఖ్యంగా ఈ విదేశ ప్రయత్నాలు, దూర ప్రాంత ప్రయత్నాలు, విద్యా ప్రయత్నాలు అన్సర్టెన్గా ఉంటాయన్నమాట. దగ్గరగా వచ్చి మిస్ అవుతుంటాయి. చేసిన ప్రయత్నమే మళ్ళా మళ్ళా చేయవలసి ఉంటుంది. ఎప్పుడైతే 4వ తారీఖు ఫిబ్రవరి తర్వాత మరి గురువు రుజుమార్గంలోకి వస్తాడో అప్పుడు కాన్ఫిడెన్స్గా ఉంటుంది. మీరు ప్రయత్నం చేస్తే టక్కనే అది ఆ ఫలితం రావడం జరుగుద్ది. మీరు ప్రయత్నం చేయడమే ఆలస్యం, ఆ ప్రయత్నం ఫలిస్తుంది. విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి, వీసా లాంటివి వస్తాయి. దూర ప్రాంతంలో ఉన్నటువంటి బంధువులను కలుసుకుంటారు. ముఖ్యంగా పిల్లల యొక్క విషయంలో మీకు శుభవార్తలు వింటారు. వాళ్ళకి ఏదన్నా పెళ్ళిళ్ళు, ఉద్యోగాలు అటువంటివి జరుగుతాయి. సంతానం కొరకు ప్రయత్నం చేస్తున్న స్త్రీలకి సంతాన భాగ్యం కలిగే అవకాశం ఉంది. అంటే పిల్లల విషయంలో స్త్రీలకు 9వ స్థానం అనేది ఇంపార్టెంట్.
మగవారికి 5వ స్థానం అనేది ఇంపార్టెంట్. బట్ ఇప్పుడు 9వ స్థానంలో గురువు మన కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీలకి వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి, వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. ఇంకా మనకి మే 15 తర్వాత దశమ స్థానంలోకి గురువు వస్తాడు. ఇక్కడ దశమ స్థానంలో గురువు రావడం వల్ల జాతకుడికి పని భారం పెరుగుతుంది, వృత్తిలో హోదా పెరుగుతుంది. కానీ చాలా స్ట్రగుల్సమ్గా ఉంటాడు అన్నమాట. ఒకరికి సబార్డినేట్గా పనిచేయవలసి ఉంటుంది, స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకోలేనటువంటి ఉద్యోగంలో రావడం జరుగుతుంది అన్నమాట. అయితే ఒక విధంగా మీకు మీ యొక్క భార్యకు అనుకూలంగా ఉంటుంది, లేదంటే మీ యొక్క భర్త గారికి అనుకూలంగా ఉంటుంది. వారికి ఉద్యోగంలో అయితే ఉద్యోగం వస్తుంది అన్నమాట. అలాగే విదేశ ప్రయత్నాలు ఫలిస్తాయి, ఏదో కార్యక్రమంలో బిజీగా ఉంటారు. అలాగే గృహ ప్రయత్నాలు ఫలిస్తాయి అన్నమాట. చతుర్థాన్ని గురువు వీక్షించడం వల్ల మీకు పూర్వపుణ్యం వల్ల అయితేనే, పిల్లల సహకారంతో అయితేనే, అదృష్టం వల్ల అయితేనే సొంత గృహం ఏర్పడుతుంది. గృహంలో పుణ్య కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు నెరవేరుతుంటాయి. మీలో కూడా ఒక ప్రశాంతత ఏర్పడుతూ ఉంటుంది. సో ఈ విధంగా మీకు గురువు చాలా వరకు, అంటే గురువు ఎప్పుడూ కూడా మంచిగానే సహకరిస్తూ ఉంటాడు. ఎప్పుడూ పెద్దగా కష్టాన్ని కలిగించేవైతే ఉండవు. అవి మనం ఆలోచించుకునే విధానంలో ఉంటుంది తప్ప, ఇప్పుడు ఏదో ఒక విద్యార్థి ఉంటాడు అనుకోండి, అతనికి ఏదో ఆడుకోవాలని ఉంటుంది, కూర్చోబెట్టి చదివిస్తే అతనికి బాధగా ఉంటుంది. కానీ ఆ చదువు వల్ల అతనికి ఎంతో ఉపయోగం కలుగుతూ ఉంటుంది. గురువు ఇచ్చే కష్టాలు కూడా ఆ విధంగానే ఉంటాయి. ముందు కొంత కష్టంగా ఉన్నా దాని యొక్క సౌఖ్యం తర్వాత చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదో ఏకాదశి వచ్చింది ఉపవాసం ఉండాలి, ఒక ఏకాదశి అంతా ఉండే మర్నాడు కూడా ఉపవాసం ఉండాలి, చాలా కష్టపడుతూ ఉంటాడు, తప్పనిసరి పరిస్థితుల్లో ఇబ్బంది పడుతుంటాడు. కానీ దాని యొక్క పుణ్య ఫలితం ఏ విధంగా అయితే వస్తుందో ఈ గురువిచ్చే కష్టాలు కూడా ఆ విధంగానే ఉంటాయి. కాబట్టి దాన్ని సంతోషంగా స్వీకరిస్తే లాభసాటిగా ఉండే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా గురువు గురువే, ఎప్పుడు శుభుడు శుభుడే, మంచి ఫలితం ఇవ్వడం జరుగుద్ది. ఇక ముఖ్యంగా రాహు కేతు. ఇక ముఖ్యంగా కేతు మీకు చాలా కాలంగా అంటే 18 నెలలు ఉంటాడు ఒక రాశిలో. ఇంచుమించుగా ఇంకా మనకి ఒక 5 నెలలు ఉన్నట్టుగా జనవరి నుంచి మే 18 అంటే సుమారుగా 5 నెలలు 18 రోజులు ఇంకా ఈ కేతు రాశి అందు సంచరిస్తూ జాతకుడికి ఒక విధమైన నిరాశ, నిస్పృహ, అసహనాన్ని కలిగిస్తూ ఉంటాడు. ఏదో బాబు నీకు పలానా గవర్నమెంట్ వారు ఉచితంగా ఏదో ఇళ్ల స్థలాలు ఇస్తున్నారంటే అయ్యి ఎవడిస్తాడండి, అక్కడికి ఎవడు వెళ్తాడండి, మనకు వస్తుందా ఏడుస్తుందా అన్న నిరాశతో ఉండడం జరుగుతాడు. దేనికి కూడా ప్రయత్నం చేయడు. తన దాకా వచ్చినా కూడా అబ్బో దీనివల్ల ఏదో ఇబ్బంది ఉంటుందని వదులుకుంటూ ఉంటాడు అనమాట. అంటే వితండవాదంగా నిరాశ నిస్పృహలతో వచ్చిన ఉద్యోగాన్ని వదులుకుంటూ ఉంటాడు. సుఖాలు వచ్చినా కూడా దాన్ని పొందలేకపోతూ ఉంటాడు. ఈ విధంగా కేతువు ఒక వైరాగ్యానికి కారణం అవుతూ ఉంటుంది. అటువంటి కేతువు మరి ఈ 12వ స్థానంలోకి మారడం అంటే వక్రగమనం కదా, 12వ స్థానంలోకి వెళ్తాడు. ఎప్పుడు మనకి మే 18వ తారీఖున. అప్పుడు ఒక విధంగా ఏమవుతుందంటే అప్పుడు తెలిసి వస్తుంది అన్నమాట, అయ్యో మనం అనవసరంగా పోగొట్టుకున్నాం, అందరికీ ఉచితంగా ఇల్లు వచ్చాయి, అందరికీ ఉచితంగా పెన్షన్ వస్తుంది, రైతు బంధు పథకం వస్తుంది, గ్యాస్ స్టవ్లు వచ్చినాయి, మనం ఏదో వద్దనుకున్నామని అప్పుడు విచారించి అప్పుడు ప్రయత్నం చేస్తాడు. సో అప్పుడు ఎలాగో వచ్చే అవకాశం లేదు కాబట్టి ఏదన్నా సమయానికి సరైనటువంటి నిర్ణయం తీసుకోకుండా కేతు ఇబ్బంది పెడుతుంటాడు. అందువలన కేతు ఒక విధంగా ఇప్పుడు మీరు ఏదైనా ప్రయత్నం చేస్తే, అవకాశం వచ్చినప్పుడు ప్రయత్నం చేస్తే మీకు మే 18వ తారీఖు లోపల మీకు అనుకూలత ఏర్పడే అవకాశం ఉంది. అలాగే మీకు గుర్తింపు కూడా రావడం జరుగుతుంది. దాని తర్వాత అయితే మళ్ళీ మీరు ఉన్నది పోగొట్టుకోవాల్సి ఉంటుంది. వాళ్ళని వీళ్ళని ఆశ్రయించి వాళ్ళని వీళ్ళని నమ్మి అనవసరంగా ధనాన్ని వృధా చేయవలసి ఉంటుంది. ఇక రాహు మే 18 6వ స్థానంలోకి వస్తూ మళ్ళా మీకు ఈ 1.5 కాలం పాటు శని ఏ స్థానాన్ని అయితే ఖాళీ చేశాడో ఆ స్థానాన్ని రాహు భర్తీ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు మళ్ళీ అటువంటి అవకాశాలు ఇవ్వడం, వృత్తిలో మంచి అవకాశాలు ఇవ్వడం జరుగుతుంటుంది. అయితే ఏంటంటే ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితంగా శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఏదో ఒక దీర్ఘకాలిక అనారోగ్యంతో బాధపడుతున్నవారు హెల్త్ ప్రాబ్లంతో ఇబ్బంది పడడం కానీ, ముఖ్యంగా స్టమక్ సంబంధించింది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం సంబంధించింది, చర్మ వ్యాధులు లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో జాతకుడు జాగ్రత్త పడి తగు విధమైనటువంటి వైద్య సలహా తీసుకోవడం వల్ల, సమయానికి నియమంగా పాటించడం వల్ల ఇటువంటి వ్యాధుల నుంచి బయటపడి హ్యాపీగా ఉంటాడని ఆశిస్తూ స్వస్తి.